అందరికీ నమస్కారం, welcome to Bharathi T V. పదమూడు కేసుల్లో కేసీఆర్ ఫ్యామిలీ ఉందా? దానికి సంబంధించే కవిత అరెస్టు జరిగిందా? అసలు తొమ్మిదేళ్ల పాలనలో కేసీఆర్ ఫ్యామిలీ దోచుకుందెంత? దీనికి అనుగుణంగానే అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాలు కేసీఆర్ ఫ్యామిలీని వెంటాడుతున్నాయా అంటే నిజమనే వార్తలు వినిపిస్తున్నాయి. దీనికి సంబంధించే ఈరోజు స్పెషల్ స్టోరీ. ఒకటి కాదు, రెండు కాదు, ఏకంగా పదమూడు స్కాముల్లో కోటి రెండు కోట్లు కాదు, ఏకంగా మూడు లక్షల కోట్ల పైనే తొమ్మిదిన్నరేళ్ల పాటు పాలన సాగించిన కేసీఆర్ కుటుంబానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు సిద్ధం చేసిన అవినీతి చిట్టా ఇది. ఇక ఈ స్కామ్లో ఇప్పటికే సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని అటు కేంద్ర ప్రభుత్వం ఇటు రాష్ట్ర ప్రభుత్వాల దర్యాప్తు సంస్థలు సేకరించాయి. వారిపై కేసులు ఎక్కడ మొదలుపెట్టి ఎక్కడ ముగించాలో అనే విషయంపై పూర్తి క్లారిటీతో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఉన్నాయి. అటు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ఇటు ముఖ్యమంత్రి revanth reddy పరస్పర అవగాహనతోనే కేసీఆర్ ఫ్యామిలీపై ఈ జాయింట్ ఆపరేషన్ చేస్తున్నట్లుగా తెలుస్తోంది. అవినీతి కేసుల్లో ఇరుక్కొని కేసీఆర్ ఫ్యామిలీ కోర్టుల చుట్టూ తిరిగితే అది బీఆర్ఎస్ పార్టీ మనుగడకే కష్టమవుతుందని పొలిటికల్ స్ట్రాటజీ కూడా ఈ ఆపరేషన్లో వెనుక దాగుందని తెలుస్తోంది. కేసీఆర్ కుటుంబం అనేక అక్రమాలకు పాల్పడిందని ఆరోపిస్తూ వస్తున్న ప్రధానమంత్రి నరేంద్ర మోడీ, ముఖ్యమంత్రి revanth reddy ఇప్పుడు అస్సలు సిసలైన ఆటను మొదలుపెట్టారు. కేసీఆర్ అధికారంలో ఉన్నప్పుడు తీసుకున్న నిర్ణయాలను, చేసిన తప్పిదాలను, దోచుకున్న సొమ్మంతా లెక్కతో సహా బయట పెట్టాలని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు నిర్ణయించుకున్నాయి. ఇప్పటికే పదమూడు అంశాలలో కేసీఆర్ ప్రభుత్వం పాల్పడిన అధికార దుర్వినియోగానికి, అవినీతికి, పొరపాట్లకు సంబంధించిన ప్రాథమిక సమాచారాన్ని ఇప్పటికే దర్యాప్తు సంస్థలు సేకరిస్తున్నాయి. ఇప్పటికే వాటిలో కొంత పని పూర్తి చేయగా అసలు పనిని ప్రారంభించడానికి ఏజెన్సీలు సిద్ధమయ్యాయి. ఏ విషయాల్లో కేసీఆర్ ప్రభుత్వం తప్పు చేసింది, ఎందులో అవినీతికి ఆస్కారం ఇచ్చింది, ఎక్కడ అధికార దుర్వినియోగానికి పాల్పడింది, ఏ పని ఏ ఉద్దేశంతో చేసింది అనే లెక్కలు మొత్తం రెండు ప్రభుత్వాలు తీసుకుంటున్నాయని తెలుస్తోంది. ఇప్పటికే వీటిపై విచారణకు కూడా రాష్ట్ర ప్రభుత్వం ఆదేశించింది. ఈ స్కామ్ల అన్నిటిపై సమగ్ర విచారణ జరిపించి కేసీఆర్ ఫ్యామిలీని గనుక కోర్టుల మెట్లు ఎక్కిస్తే ముఖ్యంగా వారికి రాజకీయ భవిష్యత్తు ఉండదని అటు బీజేపీ ఇటు కాంగ్రెస్ భావిస్తున్నాయి. ఇక తెలంగాణ ముఖ్యమంత్రి revanth reddy గతంలో తాను చర్లపల్లి జైల్లో తిన్న చెప్పకూడుకు వడ్డీతో సహా ప్రతీకారం తీర్చుకుంటానని శబ్దం చేశారు. అదే క్రమంలో జాతీయ రాజకీయాల పేరుతో కేంద్రంలో ఉన్న బీజేపీని దెబ్బ కొట్టేందుకు పలు రాష్ట్రాలు తిరిగిన కేసీఆర్కు అంత డబ్బు అసలు ఎక్కడి నుంచి వచ్చిందని ప్రశ్నించిన ప్రధానమంత్రి నరేంద్ర మోడీ సమాధానం కూడా తానే చెప్పే పనిలో పడ్డాడు. ఇంతకీ కేసీఆర్ ప్రభుత్వం చేసిన అవినీతి ఏంటి? ఈ అంశాల్లో కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు ఆధారాలు లభించాయి. కేసీఆర్ ప్రభుత్వం ఏ అవినీతికి ఎవరు బాధ్యులు అనే దానికి పక్కా ఆధారాలు ఉన్నాయని చెబుతున్నారు. ఇప్పుడు ఆ పదమూడు అంశాలు ఏంటి అనే వాటిపై సర్వత్రా ఆసక్తి నెలకొంది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి అందరూ ఊహించినట్టే, ప్రతిపక్ష పార్టీలు ఆరోపించినట్టే, ప్రజా సంఘాలు అనుమానించినట్టే కేసీఆర్ కుటుంబం చేసిందని చెప్తున్న అవినీతిలో మొట్టమొదటిగా కాళేశ్వరం ప్రాజెక్టు ఉంది. ప్రాణహిత చేవెళ్ల ప్రాజెక్టును ఎందుకు కాళేశ్వరం ప్రాజెక్టుగా మార్చాల్సి వచ్చింది? అంచనాలను లక్షన్నర కోట్ల వరకు ఎందుకు పెంచాల్సి వచ్చింది? టెండర్లు కొందరికి మాత్రమే దక్కేలా ఎందుకు చేసింది? ప్రాజెక్టు పనులు పూర్తి కాకుండానే పన్నులు మొత్తం ఎందుకు ముందుగానే చెల్లించింది అనే విషయాలపై సమగ్ర విచారణ జరుగుతోంది. ఇప్పటికే రాష్ట్ర ప్రభుత్వం కాళేశ్వరం ప్రాజెక్టుపై న్యాయ విచారణకు ఆదేశించింది. జస్టిస్ పిసి ఘోష్ ఆధ్వర్యంలోని కాళేశ్వరం ప్రాజెక్టుపై న్యాయ విచారణ జరుగుతోంది. కేవలం వంద రోజుల్లోనే ఈ కమిటీ ప్రభుత్వానికి నివేదికను అందించనున్నారు. ఈ విచారణలో తేలిన అంశాలను ప్రాతిపదికగా చేసుకొని కేంద్ర దర్యాప్తు సంస్థలు రంగంలోకి తీసుకొని లోతైన విచారణ జరపటానికి మొత్తం రంగాన్ని సిద్ధం చేశారు. డిజైన్లో మార్పు. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకు డిజైన్లను ఎవరు తయారు చేశారు, ఎవరు ఆమోదించారు, ఏ ప్రాతిపదికన తయారయ్యాయి అనే అంశాలపై ఇప్పటికే విచారణ ప్రారంభమైంది. మేడిగడ్డ ప్రాజెక్టు కుంగిపోవటం డిజైన్లో పరాకాష్ఠగా చెప్తున్నారు. ఇక ఈ విషయంలో నేషనల్ డ్యామ్ సెక్యూరిటీ అథారిటీ కూడా అనేక పొరపాట్లను గుర్తించింది. తాము గత ప్రభుత్వం చెప్పినట్టు చేశామని ఇంజనీరింగ్ అధికారులు కూడా ఇప్పటికే విచారణ సంస్థలకు ఆ విచారణలో తెలియజేశారు. డిజైన్లో లోపం వల్లనే భారీగా ప్రజల సొమ్ము వృధా అయిందని దర్యాప్తు సంస్థలు భావిస్తున్నాయి. తప్పుడు నిర్ణయాలతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేశారని అభియోగంతో కేసులు నమోదయ్యే అవకాశాలు గట్టిగా ఉన్నాయి. ఇక కాళేశ్వరం ప్రాజెక్టుకు కర్త, కర్మ, క్రియ అన్ని తానే చెప్పుకునే కేసీఆర్ దోషిగా అభియోగాలు రెడీ అయ్యే అవకాశాలు మెండుగా ఉన్నాయి. ప్రాజెక్టులో అవినీతి జరిగిందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టిగా నమ్ముతున్నాయి. విద్యుత్ కొనుగోలులో ఒప్పందాలు. కేసీఆర్ ప్రభుత్వం ఎక్కడ దొరికితే అక్కడ, ఎంతకు దొరికితే అంత, ఎంత ధర చెప్తే అంత భారీ ఎత్తున విద్యుత్ కొనుగోలు చేసింది. అన్ని డబ్బులు పెట్టి విద్యుత్ కోతలను అధిగమించేందుకు, రైతులకు ఇరవై నాలుగు గంటలు కరెంటు ఇచ్చేందుకు ఈ కొనుగోలు చేశామని ఇప్పటికే ప్రభుత్వ నేతలు చెప్పుకుంటూ వచ్చారు. ప్రజలు, రైతులు పేర్లు చెప్పుకొని మార్కెట్ ధర కంటే అధిక ధర పెట్టి విద్యుత్ కొనుగోలు చేశారని ఇప్పటికే ప్రభుత్వం భావిస్తోంది. ఈ విషయంలో కాంగ్రెస్, బీజేపీ కేసీఆర్ ప్రభుత్వంపై గతంలోనే ఎన్నో ఆరోపణలు గుప్పించాయి. ఇప్పుడు ఈ విషయాల్లో అసలు నిజాలు తేల్చాలని ప్రభుత్వం విచారణకు ఆదేశించింది. విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంలో అవినీతి. దాదాపు ఎనభై వేల కోట్ల అంచనా వ్యయంతో కేసీఆర్ ప్రభుత్వం యాదాద్రి పవర్ ప్లాంట్ నిర్మాణం చేపట్టింది. అయితే ఈ పవర్ ప్లాంట్ల నిర్మాణానికి సంబంధించిన కాంట్రాక్టులను ఎలాంటి టెండర్లు లేకుండానే అప్పగించడం వివాదాస్పదంగా మారింది. అందులో పెద్ద ఎత్తున అవినీతి జరిగిందని కాంగ్రెస్, బీజేపీలు ఆరోపిస్తున్నాయి. కేంద్ర ప్రభుత్వ సంస్థ అయిన బిహెచ్డిఎల్ సంస్థకు పనులు అప్పగించామని అప్పటి కేసీఆర్ ప్రభుత్వం చెప్పినప్పటికీ వాస్తవంగా బిహెచ్డిఎల్ పేరుతో సబ్ కాంట్రాక్టర్లు అన్ని కేసీఆర్ కుటుంబానికి చెందిన బినామీ సంస్థలు చేశాయని రాజకీయంగా ఆరోపణలున్నాయి. వీటిలో నిజానిజాలు నిగ్గు తేల్చేందుకే జస్టిస్ ఎల్ నరసింహారెడ్డి నాయకత్వంలో న్యాయ విచారణకు ప్రభుత్వం ఆదేశించింది. ఇక ఈ విచారణ కూడా వంద రోజుల్లోనే పూర్తి చేసి నివేదిక అందించనుంది. న్యాయ విచారణ పూర్తయి నివేదిక అందిన తర్వాత విద్యుత్ కొనుగోలు, విద్యుత్ ప్లాంట్ల నిర్మాణంపై అనేక కేసులు నమోదయ్యే అవకాశం ఉంది. విద్యుత్ విషయంలో కూడా లక్ష కోట్ల రూపాయల వరకు స్కామ్ జరిగిందని కాంగ్రెస్ ప్రభుత్వం ఆరోపిస్తుంది. దీని వెనకాల కూడా కేసీఆర్ కుటుంబమే ప్రధాన సూత్రధారులని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు గట్టిగా నమ్ముతున్నాయి. ఈ కోణం నుండే దర్యాప్తు కూడా సాగనుంది. హెచ్ఎండిఏ అవినీతి. హెచ్ఎండిఏ పరిధిలో జరిగిన వ్యవహారాల్లో మాజీ మంత్రి కేటీఆర్ కేంద్రంగా అవినీతి జరిగిందని అరవింద్ కుమార్ అనే ఐఏఎస్ అధికారి సూత్రధారని రేవంత్ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఆరోపించారు. ఇక నిర్మాణాల విషయంలో తాము అనుకున్న వారికి అనుకూలంగా నిబంధనలు మార్చి హెచ్ఎండిఏను పూర్తిగా వాడేసుకున్నారని కేటీఆర్ మీద పెద్ద ఎత్తున ఆరోపణలున్నాయి. నిబంధనలకు విరుద్ధంగా అనుమతులు ఇవ్వటం, ప్రభుత్వ స్థలంలో కూడా భారీగా నిర్మాణాలు చేపట్టడం, రద్దీ ఉన్న ప్రాంతాల్లో కూడా ఎక్కువ ఫ్లోర్లకు అనుమతి ఇవ్వటం వంటి నిర్ణయాలు జరిగిపోయాయి. ఇవి పట్టణ ప్రణాళిక నిబంధనలకు విరుద్ధంగా జరిగాయని, తమకు అనుకూలంగా ఉండే నిర్మాణ సంస్థలకు అధిక లాభం చేకూర్చేలా అప్పటి అధికార పార్టీ వ్యవహరించిందని రేవంత్ సర్కార్ అభియోగం. దీనిపై ఇప్పటికే విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ విచారణ ప్రారంభించింది. ఇక ప్రాథమిక విచారణ తరువాత కేంద్ర దర్యాప్తు సంస్థలకు అప్పగించి ఢిల్లీ కేంద్రంగా కథ నడపాలని కాంగ్రెస్ సర్కార్ స్కెచ్ వేస్తోంది. ఓఆర్ఆర్ లీజు వ్యవహారం, ఇక ఔటర్ రింగ్ రోడ్ లీజు వ్యవహారంలో కూడా కేటీఆర్ కేంద్రంగా అవినీతి జరిగిందని తెలుస్తోంది. దీనిపై కూడా విచారణకు రేవంత్ సర్కార్ ఆదేశించింది. దాంతోపాటుగా ఫోన్ ట్యాపింగ్, కేసీఆర్ ప్రభుత్వంలో ప్రతిపక్ష నేతలకు సంబంధించిన ఫోన్లను ట్యాపింగ్ చేశారని, అలాగే తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు ఫోన్ను కూడా ట్యాపింగ్ చేశారని ఆరోపణలు ఉన్నాయి. ఇక ఇప్పుడు వీటన్నిటిపై కూడా విచారణకు రంగం సిద్ధం చేశారు రేవంత్. ఢిల్లీ లిక్కర్ కేసులో కవిత నిందితురాలుగా ఉన్న విషయం తెలిసిందే. పలుమార్లు విచారణకు హాజరు కావాలని నోటీసులు పంపినప్పటికీ ఈ మధ్య హాజరు కాలేదు కల్వకుంట్ల కవిత. కల్వకుంట్ల కవితను ఈడీ అరెస్ట్ చేసింది నిన్న. ఈ కేసులో కేటీఆర్, ఎంపీ సంతోష్ కుమార్ కూడా భాగం ఉంది అని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భావిస్తున్నాయి. ఇక రాబోయే రోజుల్లో ఇంకా ఎంతమంది జైలుకు వెళ్తారో చూడాలి. అదేవిధంగా ఇంకొక ఏదైతే వాళ్ళ మీద ఉన్న నింద ఏంటంటే సెక్రటేరియట్ నిర్మాణంలో అవినీతి, ధరణి దుర్వినియోగం, ఎలైట్ వైన్ షాపుల్లో అక్రమ దందా, ఎన్నికల ఫండ్లో క్విడ్ ప్రోకో, తెలంగాణ భవన్ దుర్వినియోగం, ఇక వీటన్నిటిలో భారీ అవినీతి జరిగిందని కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు భావిస్తున్నాయి. రాబోయే రోజుల్లో వీటిపై కూడా విచారణ జరపడానికి అన్ని వైపుల నుంచి రంగం సిద్ధమైంది. ఇక మరి రాబోయే రోజులు కేసీఆర్ ఫ్యామిలీకి నిజంగానే గడ్డు కాలంగానే చెప్పాలి. ఇది ఇవాల్టి స్పెషల్ ఫోకస్.